వైకాపా పాలనలో అవినీతి అనకొండలు ప్రజాధనాన్ని జుర్రేశాయి. అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైసీపీ బడా నేతల నుంచి చోటా నేతల వరకు ప్రభుత్వ ధనాన్ని పందికొక్కుల్లా బొక్కేశారు. చేసిందేమీ లేదు. పనులన్నీ ఎంచక్కా కాగితాల్లో కనిపిస్తున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో పనులేవీ కనిపించట్లేదు. అయితే బిల్లులు వైసీపీ నేతలు మింగేసినట్టే కనబడుతోంది. మండలిలో ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు నిర్వహించిన కూడా అధికారుల సమీక్షా సమావేశంలో అవినీతి తిమింగలాల బాగోతం వెలుగుచూసింది. లెక్కల మాస్టారు లెక్కల చిట్టా తెరిచారు. కొత్త ప్రతిపాదనలను సిద్ధం చేసిన కూడా అధికారులు యనమల సమీక్షలో నీళ్లు నమిలారు. తుని నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో చేసిన పనుల జాబితా వివరిస్తూ ఉండగా పాత పనుల వివరాలు, పెండింగ్ బిల్లుల గురించి యనమల ఆరా తీశారు. తేటగుంట చెరువు గట్టు వాకింగ్ ట్రాక్ నిర్మించామని, కొంతమేర బిల్లులు కూడా చెల్లించామని చెప్పారు. పనుల పరిశీలన తర్వాతే బిల్లులు చెల్లించడం జరిగిందని సదరు అధికారి సెలవు ఇవ్వడంతో తీగ లాగితే డొంక కదిలింది.
మాది తేటగుంట. ఈరోజు రామకృష్ణ గారి గెస్ట్ హౌస్ ద్వారా అధికారులతోటి సమీక్ష చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా పంచాయతీలో కొన్ని అవకతవకలు జరిగాయని విలేకరుల ద్వారా మాకు తెలియజేయడం జరిగింది. దా దాని పరిణామాల మీద మేము తేటగుంట గ్రామంలో కొన్ని తిరగడం జరిగింది. మా తేటగుంట నూకాలమ్మ తల్లి గుడి పక్కన ఊర చెరువు పైన వాకింగ్ ట్రాక్ అనేది చేసామని చెప్పేసి బిల్లులు చేయించుకోవడం జరిగింది. కానీ అక్కడ వర్క్ అనేది లేదు, బిల్లులు మాత్రం తీసుకున్నారు. ఇలాంటివి ఇంకా చాలా పంచాయతీల్లో ఇలాంటి అవకతవకలు ఉంటాయి. ఈ అధికారులు కూడా దీన్ని మేము బిల్లులు చేసాం కానీ అక్కడ పని లేదని వాళ్ళు కూడా అంటున్నారు. ఇది విలేకరుల ద్వారా మాకు తెలిసింది. ఇలాంటి చర్యలని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. ఈ బాధ్యతలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము మా తేటగుంట తరపు నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు కోరుకుంటున్నాము.
జనసేన పార్టీ తరపు నుంచి నేను కూడా దీని ఈ విషయంకై చాలా చింతిస్తున్నాం. ఇలాంటి విషయాలకి మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో స్పందిస్తున్నారు. అలాగే ఇక్కడ మన యనమల రామకృష్ణ గారు కూడా ఈ విషయంకై మీడియా మిత్రుల ద్వారా మాకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు వచ్చి చెప్పగా ఇక్కడ ఊర చెరువుని వాకింగ్ ట్రాక్గా మార్చామని చెప్పారు. చెప్తే మేము వెళ్ళి చూడగా అక్కడ తుప్పలు డొంకలు తప్ప అక్కడ వర్క్ ఏమీ లేదు. ఈ వర్క్ పేపర్ల వరకే పరిమితం అయింది, ఊర్లో నాయకుల వరకే పరిమితం అయింది, ఊర్లో నాయకుల వరకే పరిమితం అయింది. జేబులో డబ్బులు వేసుకోవడం వరకే వర్క్ని చేశామని, చేయని వర్క్ని చేశామని చెప్పడం జరిగింది వాళ్ళు. అలాగే ఈ ఇలాంటి ప- ప్రతి పంచాయతీలోని ఇలాంటి అవకతవకలు చాలా ఉన్నాయి. గత వైసీపీ ప్ర- ప్రభుత్వంలో వీళ్ళు పేపర్ వర్కే ప- పనిచేశారు కానీ ఆ, వాస్తవంగా ఆ వర్క్ అనేది ఎక్కడా ఏం చేయలేదు. ఇలాంటి వర్కుల్ని, ఇలాంటి అవకతవకల్ని ఆ, బయటికి తీసుకురావాలని మీడియా మిత్రుల్ని అలాగే మా నాయకుల్ని కోరుతున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
దీంతో ఆగ్రహించిన యనమల సమగ్ర దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో మీడియా బృందం క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లింది. అక్కడికి వెళ్లి చూస్తే కళ్లు బైర్లు కమ్మాయి. పనులు జరిగినట్టు ఎక్కడా ఆనవాలు కనిపించకపోవడంతో మీడియా బృందం అవాక్కయింది.